పంజాబీ బుల్లోడు, క్రికెట్ అంటే పిచ్చున్నోడు. అందుకే పిచ్పై ప్రకంపనలు సృష్టించాడు. ఆటంటే ఇది అని ఆడి చూపించాడు. క్రికెట్ అంటే ప్రాణం. అందుకే గ్రౌండ్లో బాల్ బాల్కి బ్యాండ్ బాజా మోగించడం అంటే ఇష్టం. అప్పుడెప్పుడో రెండు వేల పద్దెనిమిదిలోనే అండర్ నైన్టీన్ ప్రపంచ కప్లో తానేంటో ప్రూవ్ చేసుకున్నాడు. ఇందులో ప్లేయర్ ఆఫ్ the tourney, పైగా మనకు ఆ ట్రోఫీ వచ్చేలా చేసింది కూడా అతడే. వాళ్ళు పోతే వీళ్ళు, వీళ్ళు పోతే వాళ్ళు కాదు, సరైనోడు వచ్చాడు. ఆ ఆటగాడి పేరు చెబితేనే ఫ్యాన్స్ గుండె జిల్మంటుంది. అతడే Shubman Gill. ఈ ఏడాది గూగుల్లో ఎక్కువగా సెర్చ్ చేసింది గిల్ గురించే. అందుకే ఆ లిస్టులో సెకండ్ ప్లేస్ కొట్టేశాడు. ఈ ఒక్క లెక్క పక్కాగా చాలు గిల్ అంటే ఏమిటో చెప్పడానికి. వన్డే ర్యాంకింగ్స్లో ఫస్ట్ ప్లేస్ కొట్టడం అంటే గిల్కి చాలా ఇష్టం. అదే అతడిని టీమిండియా యువరాజుగా నిలబెట్టింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వన్డే ర్యాంకింగ్స్ను ప్రవేశపెట్టారు. అప్పటి నుంచి ప్రపంచ నెంబర్ వన్ ఆటగాడిగా కేవలం నలుగురంటే నలుగురే టీమిండియా ఆటగాళ్ళు నిలిచారు. వారిలో మొదటి ముగ్గురు సచిన్, ధోని, కోహ్లీ. మిగిలిన ఆ నాలుగో వాడే Shubman Gill. సచిన్, ధోని ఆటకు బై బై చెప్పేశారు. కోహ్లీకేమో ముప్పై ఐదేళ్ళు వచ్చేసాయి. అందుకే నవ్వ యవ్వనంతో సొగసైన ఆట తీరుతో దూసుకుపోతున్న గిల్ వైపే ఇప్పుడు అందరి చూపు ఉంది. ఇదే మన వాడిని గూగుల్లో హీరోని చేసింది. టీ ట్వంటీలో ఆడితే ధనాధన్ షాట్స్ వస్తాయి. అదే వన్డేలో ఆడితే క్రీజులో నిలబడడానికి ప్రయారిటీ ఇస్తాడు. ఇక టెస్టుల్లో అయితే పెద్ద వాల్లా నిలుస్తాడు. Shubman Gill నుంచి తన ఫ్యాన్స్ ఎక్కువగా కోరుకునే షాట్ ఏమిటో తెలుసా? మిడ్ వికెట్ మీదుగా ఫోర్ కోసం కొట్టే హాఫ్ వాలీ షాట్ ఉంది చూసారా, అదంటే చాలా ఇష్టం. ఈ ఒక్క షాట్ కోసం ఫ్యాన్స్ అంతా పిచ్చ పిచ్చగా ఎదురు చూస్తారు. ఆ షాట్ చూస్తే భలే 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 అని మనోడిని పొగడకుండా ఉండలేరు. రెండు వేల పంతొమ్మిదిలో వన్డేల్లో అరంగేట్రం చేసినా అప్పట్లో కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉండేది. కరోనా వల్ల మ్యాచ్లు సరిగా ఆడలేదు. అందుకే రెండు వేల ఇరవై రెండు జూలై వరకు కేవలం మూడు వన్డేల్లో మాత్రం ఆడాడు. కానీ ఆ తర్వాత ఆడే ప్రతి మ్యాచ్లో పరుగుల దాహాన్ని తీర్చుకుంటూనే ఉన్నాడు. ఉన్న ప్లేస్ని కాపాడుకోవడం, తోటి క్రికెటర్స్తో పోటీ పడడం, ఇందులోనే గిల్ మజా వెతుక్కుంటున్నాడు. అందుకే సెంచరీల స్కోర్ బోర్డ్ పరిగెడుతోంది. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది న్యూజిలాండ్పై Shubman Gill పెర్ఫార్మెన్స్. అది కూడా తెలుగు గడ్డపై ఉప్పల్ స్టేడియంలో ఆడిన ఆ ఆట చూడాలి, వారే వాహ్ అనకుండా ఉండలేరు. కివీస్పై బాదిన డబుల్ సెంచరీని చూసి అరే ఏం ఆడుతున్నాడ్రా అని అందరూ ఒక్కటే చప్పట్లు.
పైగా చిన్న వయసులో డబుల్ సెంచరీ చేసిన ఆటగాడిగా మరో రికార్డు కూడా కొట్టాడు. గిల్కు ఓ మైనస్ ఉంది, సెంచరీలు చేసి వెంటనే పెవిలియన్ బాట పడతాడు. కానీ ఇది ఆయన ఫాదర్ లఖ్వీందర్ సింగ్ను బాగా బాధ పెట్టేది. అందుకే కొడుకుతో ఖరా కండిగా చెప్పేశాడు, ఆడి గెలవడమే కాదు ఆడి నిలవాలి కూడా అని. తండ్రి చెబితే ఏ కొడుకైనా ఎలా కాదంటాడు? అందుకే న్యూజిలాండ్పై డబుల్ సెంచరీ చేసి క్రీజులో లాంగ్ టైం ఉండగలను, స్కోర్ బోర్డ్ ఉరకలెత్తించగలను అని చాటి చెప్పాడు. వన్డేల్లో గిల్ సగటు కూడా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. కేవలం ముప్పై ఎనిమిది ఇన్నింగ్స్లోనే వేగంగా రెండు వేల పరుగులు పూర్తి చేయడం అంటే మాటలా? అందుకే కదా గిల్కు రికార్డులు కూడా దాసోహం అయిపోతాయి. ఇక టీ ట్వంటీలో అయితే దూకుడే దూకుడు. ఐపీఎల్లో గుజరాత్ టైటాన్స్ తరపున ఆడి ఆరెంజ్ క్యాప్ సొంతం చేసుకున్నాడంటేనే అర్థమవుతుంది గిల్ అంటే ఏంటో. న్యూజిలాండ్పై టీ ట్వంటీ ఆడి వన్ ట్వంటీ సిక్స్ నాటౌట్గా నిలిచాడు. గిల్ వయసులో చిన్నాడు, రికార్డుల్లో పెద్దోడు, ఇంకా చాలా లాంగ్ కెరీర్ ఉంది. అందుకే గిల్ పేరు చెబితే క్రికెట్ ఫ్యాన్స్కు పూనకాలే. దీనివల్లే గూగుల్లో ఎక్కువ మంది మనోడి కోసం తెగ సెర్చ్ చేశారు. ఇదే గిల్కి సెకండ్ ప్లేస్ వచ్చేలా చేసింది. సో పంజాబీ థౌజండ్ వాలా గూగుల్లో హీరో ఇవాళ. ఇలాగే బాగా ఆడుతూ మరిన్ని రికార్డులు సాధించాలి Gill. All the best hero.